హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to my channel Krishna's World 18. పంచభూత శివలింగాల్లోని అగ్నిలింగంగా వెలసిన ఈ అరుణాచల దేవాలయం గురించి నా ముందు వీడియోలో నేను చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక ఆ వీడియో కూడా చూడండి. ఈ వీడియోలో నేను giri pradakshina ela cheyali, giri pradakshina చేసేటప్పుడు నియమాలేంటి, అసలు ఈ ప్రదక్షిణ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఏ రోజు చేస్తే ఏ ఫలితం వస్తుంది అనే వివరణ ఈ వీడియోలో నేను డీటెయిల్గా చెప్పానండి. ఈ వీడియో అయితే కొంచెం లెంతీగా ఉంటుందండి, కానీ స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఈ గిరి అంటే కొండ అని అర్థం వస్తుందండి. ఈ కొండ చుట్టూరు కూడా మనం నడవాలి అనమాట. మొత్తము కూడా 14 కిలోమీటర్లు నడవాల్సి వస్తుంది, అది రోడ్డు మీదనే. ఈ నడక మార్గంలోనే మనకి ఇట్లా బోర్డులు కూడా అవైలబుల్గా ఉంటాయి. మనం ఎక్కడి నుంచి నడవాలి ఏంటి అనేది కూడా దానిలో చూస్తే మనకి అర్థమైపోతుంది. అలాగే ఈ గిరి ప్రదక్షిణ మార్గంలో మనకి ఉన్న దిక్కులను సూచిస్తూ అష్టదేవాలయాలు, మరికొన్ని ఆలయాలు అనేవి మనకి కనపడుతూ ఉంటాయి. అన్నీ కూడా దర్శనం చేసుకుంటూ మనం giri pradakshina చేయాలి. ఈ అరుణాచల ఆలయంలో 4 గాలిగోపురాలు ఉన్నాయి కదా, కానీ మనం giri pradakshina అనేది తూర్పు గాలిగోపురం మీదగానే మొదలు పెట్టాలండి. అక్కడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి కర్పూరం వెలిగించి స్వామివారిని దండం పెట్టుకోవాలి. ఎలాంటి ఆటంకాలు గిరి ప్రదక్షిణలో ఉండకూడదని దండం పెట్టుకొని మనం మొదలు పెట్టాలండి. మేమైతే రాత్రి 8 మొదలుపెట్టి మొత్తం ముగించేసరికి 2 గంటలైందండి. అంటే తెల్లవారుజామున 2 గంటలైంది. చూసారు కదా, 5-6 గంటలు పట్టింది. అదే కనుక పెద్దవారు ఉంటే కనుక ఇంకా సమయం పడుతుంది. రాత్రి మేము గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు కొన్ని దేవాలయాలన్నీ కూడా మూసివేసి ఉన్నాయండి. అందుకని నేను ఉదయాన్నే ఆటోలో giri pradakshina చేస్తూ మీకు ఈ ఆలయాల విషయాలను చెప్తాను. ఉదయం giri pradakshina చేసేవారికి ట్రాఫిక్ అంతరాయం అనేది ఉంటుందండి. అందుకని దయచేసి జాగ్రత్తగా నడవండి. ఈ మార్గంలో వచ్చే ప్రతి ఆలయానికి ప్రతి ప్రత్యేకత, విశిష్టత ఉన్నాయి. ఈ giri pradakshina చేసేటప్పుడు మనకి 8 శివలింగాలు అనేవి కనపడతాయండి. ఒక్కొక్క శివలింగానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉండి నేను ఒక్కొక్క శివలింగం చూపిస్తూ దాని గురించి వివరణ అనేది మీకు చెప్తాను. ముందుగా ఏ రోజు giri pradakshina చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో మీకు నేను చెప్తాను. ఆదివారం నాడు చేస్తే శివలోక ప్రాప్తి వస్తుంది. సోమవారం పూర్ణ ఆరోగ్యం, మంగళవారం రుణ విముక్తి, బుధవారం సరస్వతీ ప్రసన్నత, గురువారం గురుత్వం, శుక్రవారం లక్ష్మీ కటాక్షం, శనివారం గ్రహపీడ విముక్తి అనే ఫలితాలు వస్తాయి. నేను అష్టలింగాలు వస్తాయని చెప్పాను కదా, మనకి ముందుగా కనపడేది ఇంద్రలింగం. ఈ ఇంద్రలింగము తూర్పును దిక్కును సూచిస్తుంది. ఈ శివలింగము రోడ్డు మీదగానే ఉంటుందండి. కొంచెం చూసుకొని వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఈ శివలింగం దర్శనం చేసుకోవడం వల్ల దీర్ఘాయువు అవుతారని అంటారు.
ఇలా మనం నడక దారిలో వెళ్తుంటే ఈ రమణ మహర్షి గారి ఆశ్రమం అనేది కనపడుతుంది. ఈ రమణ మహర్షి ఆశ్రమం గురించి, రమణ మహర్షి వారి గురించి నేను ప్రత్యేకంగా వేరే వీడియోలో చెప్తాను. తరువాత లింగమైన అగ్నిలింగం అనేది మనకి కనపడుతుంది. ఇది ఆగ్నేయం దిక్కును సూచిస్తుందన్నమాట. ఈ శివలింగాన్ని దర్శనం చేసుకోవడం వల్ల జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవని అంటుంటారు. ఈ ఇంద్రలింగం, అగ్నిలింగం అనేది ఊళ్ళోనే ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా నడవాలి. ఇక్కడి నుంచి మనం కొండ వైపుకు వెళ్తామన్నమాట. మొత్తము కూడా 14 కిలోమీటర్లు నడవాలండి. ఈ ప్రదక్షిణ అంతా కూడా తారు రోడ్డు మీదే నడవాల్సి వస్తుంది. నడవలేని వారైతే వారి సొంత వెహికల్లో కానీ ఆటోలో కానీ giri pradakshina చేయాలి. ఈ giri pradakshina చేసే దారిలో ఎన్నో దేవాలయాలు కనపడుతూ ఉంటాయండి. ప్రతి ఒక్క దేవాలయానికి వెళ్ళి మనం దండం పెట్టుకొని వెళ్తే పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇందాక నేను చెప్పాను కదా, నడవలేని వారు ఆటోలో అయినా giri pradakshina చేయొచ్చు అని. ఆటోలో అయితే 2 నుంచి 3 గంటలు పడుతుందండి. వాళ్ళు ప్రతి ఆలయానికి మనం తీసుకొని వెళ్ళి దర్శనం అయితే చేయించిస్తారు. దానికైతే వాళ్ళు 500 నుంచి 600 వరకు ఛార్జ్ చేస్తారనమాట. తర్వాత శివలింగమైన యమలింగానికి మనం వచ్చాం. ఈ యమలింగం దక్షిణ దిక్కును సూచిస్తుంది. ఈ యమలింగం దర్శనం చేసుకోవడం వల్ల అకాల మరణం అనేది ఉండదు అని భావిస్తారు. ప్రతి శివలింగం ముందు ఇలా దీపారాధన చేస్తూ మనం దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. నేను లోపలికి వెళ్ళి గర్భగుడిలో ఎలాంటి శివలింగాలకి కూడా వీడియో అనేది తీయలేదండి. మనం వెళ్ళి చూస్తేనే ఆ శివలింగం యొక్క ప్రత్యేకత అనేది మనకి కనపడుతుంది. ఈ giri pradakshina చేయడం వల్ల మానసికమైన ప్రశాంతత, ఆరోగ్యం అనేది బాగుంటుంది అని నమ్ముతారు. ఈ giri pradakshina చేసేటప్పుడు కొన్ని నియమాలు ఉన్నాయి. అవి ఏమిటో అనేది నేను మీకు చెప్తాను. giri pradakshina మాత్రం చెప్పులు వేసుకోకుండా చేయండి. చెప్పులు లేకుండా నడవలేము అనుకునే వాళ్ళకి సాక్సులు కూడా వేసుకొని నడుస్తున్నారు. ఎందుకంటే మనం 14 కిలోమీటర్లు కూడా రోడ్డు మీదే నడవాల్సి వస్తుంది. తార్ రోడ్డు మీద చిన్న చిన్న రాళ్ళు అనేవి ఉంటాయి, అవి గుచ్చుకుంటూ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా నడవచ్చు. ఈ నడక మార్గం అంతా కూడా సాధువులు ఇలా కూర్చొని ఉంటారండి. ఆ సాధువులకి మనం వీలైతే కొంచెం దక్షిణ అది కూడా తీసుకొని వెళ్ళండి. మీరు giri pradakshina చేసేటప్పుడు వాళ్ళకి వేస్తూ కూడా మీరు నడవచ్చు. కానీ ఎలాంటి మాటలు అయితే వాళ్ళతో మాట్లాడకుండా ఉండండి. మన కాన్సన్ట్రేషన్ అంతా కూడా giri pradakshina మీదే ఉండాలి. దారిలో జింకలు కనపడ్డాయి. సో మీరు చూస్తారు కదా అని చెప్పి నేను వీడియో తీశాను.
ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎలాంటి ఫుడ్ రిస్ట్రిక్షన్స్ అయితే ఏమీ లేదండి. 14 కిలోమీటర్లు మనం నడవాలి కదా, నడవాలి అంటే మనకి శక్తి అనేది కావాలి. సో దారంతా కూడా అన్ని ఫుడ్ ఐటమ్స్ అనేవి దొరుకుతాయండి. మనం ఏదైనా తినచ్చు, తాగొచ్చు, తినేసే నడవండి. ఇక్కడున్న సాధువులు కూడా కొంతమంది సేవ ద్వారా ప్రతిరోజు ఆహారం అనేది 3 పూట్ల అందిస్తారటండి. తర్వాత శివలింగమైన మనం నైరుతి లింగానికి వచ్చాం. నైరుతి లింగం నైరుతి దిక్కుని సూచిస్తుంది. ఈ శివలింగాన్ని మనం దర్శించటం వల్ల ఆరోగ్యపరమైన సమస్యలన్నీ కూడా తొలగుతాయని నమ్ముతారు. ఇక్కడ కూడా దీపారాధన చేసుకుని మనం దర్శనం చేసుకోవచ్చు. ఇలా మనం ముందుకు వెళ్ళే కొద్దీ కొన్ని కొన్ని ఆలయాలు మనం కనపడతాయని చెప్పాను కదా, అందులో ఈ ఆలయం గురించి మీకు ప్రత్యేకంగా చెప్తాను. ఈ శివలింగం వచ్చి మన మెయిన్ టెంపుల్లో ఉన్న శివలింగం లాగే ఉంటుంది. అమ్మవారు కూడా అలాగే ఉంటారు. అంతేకాకుండా ఈ ఆలయం ఎదురుకుండా కొండ కనపడుతూ ఉంటుంది. ప్రతి కార్తీక పౌర్ణమి నాడు ఆ కొండ మీద జ్యోతి అనేది వెలిగిస్తారట. ఆ జ్యోతి కిరణాలు వచ్చి మనకి ఈ శివలింగం మీద పడతాయంటండి. చూస్తున్నారు కదా, ఆ పెయింటింగ్ కూడా అలా కనపడుతుంది. నేనైతే మీకు ఇప్పుడు ఆ కొండ చూపిస్తున్నాను. అసలు ఆ కొండనే మనం శివలింగంగా భావించి గిరి ప్రదక్షిణం చేస్తున్నామండి. అందుకని ఆ జ్యోతి అనేది అక్కడ వెలిగిస్తారు. ఆ కిరణాలు వచ్చి స్వామివారి మీద పడతాయి. కార్తీక పౌర్ణమి రోజైతే చాలా బాగుంటుందండి. పక్కనే అమ్మవారి గుడి కూడా ఉంటుంది, చూసుకోండి. అలాగే ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు సాంప్రదాయమైన వస్త్రాలు మాత్రమే ధరించండి. ఎలాంటి నైట్ వేర్స్ ఇట్లాంటివన్నీ కూడా వేసుకోవద్దు. ఎందుకంటే మన వస్త్రధారణ వల్ల అవతల వాళ్ళకి ఇబ్బంది అనేది ఉండకూడదు. ఇలా నడక మార్గంలోనే వెంకటేశ్వర స్వామి వారి పాదాలు కనపడతాయి. అవి కూడా దర్శనం చేసుకోండి. ఈ టెంపుల్కి వెళ్ళి కూడా దండం పెట్టుకోండి. పాదాలైతే చాలా బాగున్నాయండి. అలాగే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు నలుగురితో మనం వెళ్తాం కదా, ఆ నలుగురితో కూడా మనం ఎలాంటి ముచ్చట్లు అవి కూడా పెట్టుకోకుండా మీకు నచ్చిన దేవుని పాటలో భజనలు కానీ ఓం నమ శివాయ అనుకుంటూ అయినా కానీ నడవచ్చు. లేదు అంటే కనుక మొబైల్లో కనుక చాంటింగ్ అయినా పెట్టుకుంటూ నడవచ్చండి. ఇప్పుడు నేను చూపిస్తున్న నంది స్వామివారండి. అరుణాచలం గిరి మొత్తం కూడా శివలింగంగా భావిస్తారు కదా, అక్కడ ప్రతి నంది విగ్రహము కూడా ఆ గిరి వైపునే చూస్తూ ఉంటాయండి. ఇలా మధ్య మధ్యలో ఆశ్రమాలు కూడా మనకి కనపడుతూ ఉంటాయి.
ఈ అష్టలింగాలతో పాటు మనకి సూర్యలింగం, చంద్రలింగం కూడా మధ్యలో దర్శనం చేసుకోవాల్సి వస్తుంది. ఇలా సూర్యలింగాన్ని మనం దర్శనం చేసుకొని ముందుకు వెళ్తూ ఉంటాం అన్నమాట. ఈ గిరి ప్రదక్షిణ చేసే మార్గంలో బెంచెస్, కుర్చీలు అనేవి ఉంటాయి. రెస్ట్ తీసుకుంటూ కూడా మనం నడవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్న పాయింట్ వచ్చి గిరివలయం వ్యూ పాయింట్ అండి. ఇక్కడ దాకా వచ్చామంటే మనం సగం దూరం నడిచేసినట్టే అండి. ఇంకా 7 కిలోమీటర్లు నడవాల్సి వస్తుంది. ఈ వీడియో తీస్తున్నప్పుడు టైం వచ్చి 12 గంటలు. ఆ ఎండలో కూడా గిరి ప్రదక్షిణం ఎలా చేస్తున్నారో చూడండి. నేను రాత్రిపూట గిరి ప్రదక్షిణం చేశానని చెప్పాను కదా, అప్పుడు ఇదే ప్లేసు రాత్రిపూట ఎలా ఉందో చూడండి. ఆ చంద్రుడు అది కూడా నాకు ఎలా అనిపించిందంటే ఆ శివుని తలపై ఉన్న చంద్రుడిలాగా అనిపించిందండి. ఇదే పౌర్ణమి రోజైతే ఇంకా చెప్పక్కర్లేదు. అందుకే పౌర్ణమికి అంత విశిష్టత ఉందేమో. తర్వాత లింగమైన వరుణలింగానికి వచ్చాం మనం. ఈ వరుణలింగం పశ్చిమ దిక్కును సూచిస్తుంది. ఈ వరుణలింగాన్ని దర్శించటం వల్ల మన పాపాలన్నీ కూడా తొలగిపోతాయని నమ్ముతారు. ఇప్పుడు మీకు ఒక ఆలయాన్ని చూపిస్తాను. ఇది వచ్చి తిరువణ్ణామలై పాత ఆలయం అండి. ఇక్కడ మెయిన్ టెంపుల్లో ఎలాంటి పూజలు, ఎలాంటి విగ్రహాలు ఉన్నాయో అన్నీ కూడా ఈ ఆలయంలో ఉంటాయి. ఆలయంలో మాత్రం వీడియో అయితే తీయద్దన్నారు. ఇక్కడ గణపతి కూడా వెలిసారని అని చెప్తారు. ఇక్కడ గణపతి పేరు పిళ్ళై గణపతి అనమాట. ప్రతి ఒక్క చోట కూడా తెలుగులో రాసి ఉంటుందండి. లాంగ్వేజ్కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఈ గిరి ప్రదక్షిణ ఎప్పుడూ కూడా ఏ సమయంలో అయినా చేయొచ్చండి. ఉదయం అయితే అన్ని ఆలయాలు మనం దర్శనం చేసుకోవచ్చు. రాత్రి సమయంలో కూడా చాలా బాగుంటుందండి. ఉదయం 2:30కి మనం మొదలు పెట్టచ్చు. బ్రహ్మ ముహూర్తం అని అంటారు కదా, ఆ ముహూర్తంలో గనక ప్రదక్షిణ చేస్తే చాలా బాగుంటుంది. తర్వాత మనం వాయులింగానికి వచ్చామండి. వాయులింగం వచ్చి వాయువ్యం దిక్కును సూచిస్తుంది. ఈ వాయులింగాన్ని దర్శించడం వల్ల ఊపిరితిత్తులకు సంబంధించిన రోగాల నుంచి విముక్తి లభిస్తుందని భక్తులు భావిస్తారు. ఈ వాయులింగం కొంచెం కిందకిగా ఉంటుందండి. ఇలా కొన్ని స్టెప్స్ దిగి మనం చూడాలి. ఈ వాయులింగం అయితే చాలా బాగుంటుంది. నేను వెళుతున్న మార్గంలో ఈ సాధువు కూర్చొని ఉన్నారు చూడండి. అదేమిటంటే రమణ మహర్షి వారు గిరి ప్రదక్షిణం చేసేటప్పుడు ఇక్కడ కూర్చొనేవారటండి. ఇక్కడ కూర్చొని ఎదురుకుండా కొండను చూస్తూ ధ్యానం చేసుకుంటూ ఉండేవారట. ఇక్కడ బ్రిడ్జ్ లాగా ఉండేదంటండి. అందుకే ఇక్కడ రమణ మహర్షి బ్రిడ్జ్ అని కూడా రాశారు. ఇప్పుడున్న ప్లేస్లో కూడా ధ్యాన మందిరం కూడా కట్టారండి. అక్కడికి వెళ్ళి కూడా మనం మెడిటేషన్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చేపిస్తున్న ఆ కొండను చూస్తూనే వారు ధ్యానం చేసుకుంటూ ఉండేవారట. ఇంతటితో మనం కొండ వైపున ప్రదక్షిణ అనేది కంప్లీట్ చేస్తామన్నమాట. ఇక్కడ I love Tiruvannamalai వచ్చినప్పటి నుంచి ఊరిలోకి వచ్చేస్తాం. అటువైపు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. గుంపులు గుంపులుగా వెళ్ళండి, ఒక్కరే మాత్రం వెళ్ళొద్దు. అంతేకాకుండా ఈ గిరి ప్రదక్షిణ అనేది రోడ్డుకి లెఫ్ట్ సైడ్ మాత్రమే నడవండి, రైట్ సైడ్ అయితే నడవద్దు. ఎందుకంటే రైట్ సైడు దేవతలు కూడా నడుస్తూ ఉంటారని నమ్ముతూ ఉంటారనమాట. ఇలా మనం నడుస్తూ ఉన్నప్పుడు చంద్రలింగం కూడా వచ్చేసింది. సూర్యలింగాన్ని మనం దర్శనం చేసుకున్నాం కదా, చంద్రలింగం కూడా దర్శనం చేసుకొని మనం ముందుకు సాగాలి. ఈ గిరి ప్రదక్షిణ చేసే సమయంలో మనకి కాళ్ళు నొప్పులు వచ్చినా కూడా ప్రతి 5 నిమిషాలకి ఇలా పెయిన్ రిలీఫ్ పాయింట్ అనేవి కనపడుతూ ఉంటాయి. మనం అక్కడ 5 నిమిషాలు 20 రూపాయలు ఇచ్చి కూడా ఇలా కాళ్ళకి మసాజెస్ చేసుకొని రిలాక్స్ అనేది అవ్వచ్చు. మేము కూడా తీసుకొని నడిచామండి, కానీ చాలా బెనిఫిట్ ఉంటుంది. మీరు నడిచేటప్పుడు కూడా ట్రై చేయండి. ఇలా దారంతా కూడా షెడ్స్ అవి పెట్టి కూర్చోవడానికి, మనం రెస్ట్ తీసుకోవడానికి కూడా ఉంటాయి. రాత్రిపూట గిరి ప్రదక్షిణం చేసేవారికి కూడా సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ అనేవి ఏమీ ఉండవండి. అందరూ కూడా తిరుగుతూనే ఉంటారు కంటిన్యూస్గా, ఎలాంటి భయము అనేది ఉండదు. మనం తర్వాత శివలింగమైన కుబేరలింగానికి వచ్చాం. కుబేరలింగం వచ్చి ఉత్తర దిక్కును సూచిస్తుంది. ఈ కుబేరలింగాన్ని దర్శించటం వల్ల మనకి ఆర్థికపరమైన సమస్యలు ఏమైనా కానీ తొలగిపోతాయి అని నమ్ముతారు. ఈ కుబేరలింగం చాలా బాగుందండి. ఇక్కడి నుంచి మనం 3.5 కిలోమీటర్లు నడవాల్సి వస్తుంది. లోపల కూడా చాలా విశాలంగా ఉంటుంది గుడి అంతా కూడా. ఇక్కడ కూడా రెస్ట్ తీసుకొని మనం నడకను సాగించవచ్చు. రాత్రిపూట కూడా దేవాలయాలు మూసేసిన గర్భగుడిలో మాత్రం తలుపు తీసే ఉంటుందండి. మనం రాత్రి ప్రదక్షిణ చేసే వాళ్ళకి స్వామివారి దర్శనం అయితే చేసుకోవచ్చు. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. ఇలా ఆటో అది పెట్టింది చూసారు కదా. మనం మధ్యలో కనుక నడవలేకపోతే కనుక ఆటో ఎక్కి వెళ్ళిపోవచ్చండి. కంటిన్యూస్గా ఆటోలు అనేవి తిరుగుతూనే ఉంటాయి. ఇక్కడ నుంచి అర కిలోమీటర్ దూరంలోనే మోక్ష మార్గం అనేది ఉంటుంది. ఈ arunachalam ఆలయంలోని ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది, అదే ఈ మోక్ష మార్గం. ఎవరైతే ఈ మోక్ష మార్గం నుంచి వస్తారో వారికి ఆ మోక్షం లభిస్తుందని ఇక్కడ నమ్ముతారండి. చాలామంది జనాలు కూడా ఉంటారు. మీకు చూస్తే అర్థమవుతున్నట్టుంది. అందరూ కూడా నెమ్మదిగా ఇలా రావాలండి. దీనికి కూడా ఒక టెక్నిక్ ఉంది. ఎవరైతే పడుకొని స్లాంట్గా వస్తారో తొందరగా వచ్చేస్తారు. ఆ మార్గంలో ఎంతటి లావు వారైనా కానీ ఈజీగా వచ్చేస్తారటండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా, బ్యాక్ సైడు ఇలా క్యూ లైన్లో నిలబడాలి.
నిలబడి ఒక్కొక్కరిగా దాని లోపల కూర్చొని తర్వాత పాకుతూ నెమ్మదిగా బయటికి అనేది ఇలా రావాలండి. ఇదైతే నాకు చాలా బాగా అనిపించింది. ఇప్పుడు నేను చూపిస్తున్నది వచ్చి పంచశివలింగాలు అన్నమాట. నేను ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అంతా కూడా తెలుగు వాళ్ళు ఎక్కువ మంది కనపడ్డారండి. ఈ షాప్లోని వాళ్ళు నాకు చెప్పారు 80% మనం తెలుగు వాళ్ళే ఉంటారట, ఆంధ్ర తెలంగాణ నుంచి వస్తారటండి. ఇప్పుడు నేను ఈ చూపిస్తున్న ఈ గుడి వచ్చి పచ్చన్ అమ్మన్, అంటే పచ్చని అమ్మ అని ఇక్కడ గ్రామ దేవతట. ఈ ఆలయాన్ని కూడా నేను మీకు చూపిస్తున్నాను. అంటే ఇక్కడ అమ్మవారు పచ్చగా ఉంటారంటండి, విగ్రహం అది కూడా కుంకుమ కూడా పచ్చగానే ఉంటుంది. ఆ పచ్చదనంతోనే వీళ్ళు పూజ కూడా చేస్తారట. ఇప్పుడు నేను మీకు అమ్మవారు ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను. ఈ ఆలయాలన్నీ కూడా మనం ఉదయం పూట అయితే అన్నీ కూడా చూసుకుంటూ వెళ్ళొచ్చండి. అమ్మవారు ఇలా ఉంటారన్నమాట. ఈ గుడి కూడా నాకు చాలా బాగా నచ్చింది. తర్వాత ఈశాన్య లింగానికి మనం వచ్చామండి. ఈ ఈశాన్య లింగం వచ్చి ఈశాన్య దిక్కును సూచిస్తుందన్నమాట. ఈ ఈశాన్య లింగాన్ని దర్శించటం వల్ల మనశ్శాంతి, ఆరోగ్యం అనేది లభిస్తుందని భావిస్తారు. ఇదే అండి అష్టలింగాల్లోని చివరి శివలింగం అన్నమాట. మీరు గమనించినట్లయితే ప్రతి ఆలయం ఎదురుగుండా కొండ అనేది కనపడుతుంది. మనం కొండ దర్శనం చేసుకొని తర్వాత శివలింగాన్ని దర్శనం కూడా చేసుకోవాలన్నమాట. ఈ గిరి ప్రదక్షిణని ఎవరూ కూడా నడవలేము అని అనరండి. నడుస్తూ ఉంటే ఆ స్వామివారే మనల్ని నడిపిస్తారనమాట. తరువాత ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎలాంటి కోరికలు కోరుకోకండి, ఫలితం స్వామివారే ఇస్తారు. మనం ఎక్కడైతే మొదలు పెట్టామో అక్కడికే వచ్చి దండం పెట్టుకోండి. ముందు ప్రదక్షిణ చేసైనా దర్శనం చేసుకోవచ్చు, దర్శనం చేసుకోనైనా ప్రదక్షిణ చేయొచ్చు, అది మీ ఇష్టం. మీకు ఒక విషయం చెప్పాలండి, అరుణాచలం కొండని భక్తులు ఎవరూ ఎక్కకూడదనమాట. కానీ కార్తీక మాసంలో మాత్రం కొంతమంది భక్తుల్ని స్పెషల్ టికెట్ ద్వారా వెళ్ళనిస్తారనమాట. గిరి ప్రదక్షిణ గురించి అన్ని విషయాలు అన్నీ కూడా నేను ఈ వీడియోలో వివరించాను. ఏదైనా తప్పులుంటే కనుక క్షమించండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేయండి. ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ కలగాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much.